వినియోగానికి పనికి రాకుండా నిర్పయోగంగా నిలిపివేసిన రీసైక్లింగ్ మిషన్ ఇది ఒకటి, ఇంకొక మిషన్. ఇప్పుడు ఈరోజు తేదీ ఆరో నె ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు, సమయం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు. ఈ నిమిషానికి అక్కడున్న మిషనరీ నడుస్తలేదు, ఇక్కడున్న మిషనరీ నడుస్తలేదు. కనీసం దీనికి పవర్ సప్లై రాక కూడా గత వారం నుంచి కూడా పవర్ సప్లై లేకుండా అన్ని మిషనరీస్ నిలిచి నిలిపివేయబడి ఉన్నాయి. చూడండి, అన్ని స్విచ్లు వేసే ఉన్నాయి, కనీసం పవర్ కూడా లేదు దీనిలో. ఈ డేటు ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు,
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
ఇరవై ఆరు నాలుగు,
మళ్ళీ అటు తీద్దాం.
ఇరవై ఏడు తారీఖు ఎంట్రీ లేదు, ఇరవై ఎనిమిది నాలుగు వరకు అయిపోయింది.
మళ్ళీ రెండు లేదు, రెండు ఐదు రెండు
మళ్ళీ ఇరవై తొమ్మిది లేదు, ముప్పై లేదు, తర్వాత ఒక్కటి కూడా లేదు, రెండోది కూడా రికార్డు కావాలా.
ఫస్ట్ ఫస్ట్ రాలేదు.
అసలు రిపోర్టే చేస్తలేరు వీళ్ళు.